ఆరవ అధ్యాయం ఆత్మ నియంత్రణ యోగం, ఆత్మ సంయమ యోగము. శ్రీకృష్ణుడు అర్జునుతో చెప్తున్నాడు, అర్జున, ఎవడైనా తన పనులు నిజాయితీగా చేస్తూ ఫలితాల మీద ఆశ లేకుండా ఉంటాడో వాడే నిజమైన సన్యాసి, వాడే నిజమైన యోగ కూడా. ఎవరైనా పని మానేస్తే సన్యాసి అయిపోతాడని అనుకోవద్దు. మనసును అదుపులో పెట్టడమే అసలైన సన్యాసం. మనస్సు, శరీరం, ఇంద్రియాలు మన నియంత్రణలో ఉన్నప్పుడు అవే మనకు మిత్రులవుతాయి, లేకపోతే అవే మన శత్రువులవుతాయి. అందుకే యోగా ఎప్పుడూ శాంతిగా ఉండాలి. తాను చేసే పని మీద మాత్రమే దృష్టి పెట్టాలి. మనసు ఎక్కడికైనా పోతే మెల్లగా తిరిగి భగవంతుని దిశగా తిప్పాలి. ధ్యానం చేసేటప్పుడు శరీరాన్ని ఒక స్థిరమైన స్థానంలో ఉంచాలి. ఒంటరిగా ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చుని మనస్సుని ఒకే ఒక్క దానిమీద స్థిరంగా ఉంచాలి. అదే యోగ సాధన. ఇది ఒక్కరోజులో జరిగేది కాదు, మెల్లగా అభ్యాసం చేస్తూ అలవాటు చేయాలి. అలా ఎవడు శాంతిగా ధ్యానం చేస్తాడో అతను లోపల వేరే ప్రపంచాన్ని చూసి ఆనందపడతాడు. బాహ్య సుఖాల కన్నా గొప్ప శాంతి లోపల లభిస్తుంది. అదే యోగఫలం. వాడు లోపల భగవంతునితో ఏకమైపోతాడు. ఎవరిలో ఆ ఏకత్వం వస్తుందో వాడు ఎప్పటికీ మోక్షాన్ని పొందుతాడు. అర్జునుడు అడిగాడు, ఓ కృష్ణ, ఎవరైనా యోగం మొదలుపెట్టి మధ్యలో ఆపేస్తే ఆవాడు ఎక్కడికి పోతాడు? శ్రీకృష్ణుడు సమాధానం ఇచ్చాడు, అర్జున, అలాంటి వాళ్ళు అర్థంతరంగా పడిపోరు. వాళ్ళు స్వర్గంలో కొంతకాలం సుఖంగా జీవించి తరువాత మంచి కుటుంబంలో జన్మిస్తారు. ధర్మబద్ధంగా జీవించే వాళ్ల ఇంట్లో లేదా జ్ఞానుల కుటుంబంలో. ఆ తరువాత జన్మలో పూర్వజన్మలో సాధించిన అభ్యాసం వాళ్లను మళ్లీ దేవుడి దిశగా లాగుతుంది. చివరికి వాళ్ళు యోగంలో స్థిరపడతారు. ఇలాంటి వాళ్ళు ఎన్నో జన్మల తర్వాత చివరకు నన్ను చేరుతారు. యోగులందరిలో గొప్పవాడు ఎవడు? అర్జున, యోగులు చాలామంది ఉంటారు, కాని అందరిలో గొప్పవాడు ఎవరు తెలుసా? నన్ను ప్రేమగా గుర్తించి నన్ను శరణు తీసుకుని నన్నే ఆరాధించేవాడే సర్వశ్రేష్ఠుడు. కాబట్టి నీవు కూడా అలాంటి యోగిగా మారు.